ఇద్దరు తెలుసు, ఒకరిద్దరు తెలుసు. అంటే నాకు తెలిసిన వాళ్ళంతా నా వాళ్ళేనా? నేను అడిగేది ఏమిటి, వీడియో నిజమా కాదా? ఎవరో కాదనలే సత్యం, వీడియో నిజమని. మరి వీడియో నిజమైనప్పుడు రూరల్ ఎమ్మెల్యేని చంపితే డబ్బే డబ్బు అన్నప్పుడు ఆ డబ్బు ఇస్తామని చెప్పారు. అది తేలాలి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబంతో నాకు బంధం అనుబంధం ఉంది. వివిధ పార్టీ నాయకులతో బంధాలు, అనుబంధాలు, స్నేహాలు ఉన్నాయి. నేను ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత రాజకీయాలు చేసే వ్యక్తిని కాదు. ఎన్నికలు పూర్తయిన తర్వాత కష్టం వస్తే ప్రజలకు ఉపయోగపడటం, ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిలో ఉండటం, సంతోషం ఉంటే ఆ సంతోషం ఉండటం, అదొకటే. కాబట్టి నాకు వాళ్ళు ఎవరో తెలియదు అని నేను చెప్పటం లేదు, ఒకరో ఇద్దరు నాకు తెలుసు.